పి సరిత, ఓగులాపల్లి. మా ఆయన ఉండింటే ఇంకా సంతోషపడుతున్నాను ఉంది సార్. ఇల్లు లేడు, చనిపోయిండు, 3 నెలలు అవుతుంది. ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు. 10 ఏళ్ళ నుంచి ఇల్లు ఇల్లు అన్నాడు మా ఆయన. ఇల్లు రాకముందు చచ్చిపోయినని బాధ. ఉండింటే చాలా సంతోషపడుతున్నాను. తిరిగిన అప్పుడు కూడా వచ్చింది మాకు ఇల్లు, కానీ తాళాలు ఇచ్చిండ్రు, ప్రభుత్వం అన్నాక ఇయ్యలే. ఇప్పుడు వచ్చింది. అప్పటి నుంచి ఎదురు చూసిండు మా ఆయన. ఇల్లు లేక మేము పెళ్ళి అయినప్పటి నుంచి కిరాయికే బతుకుతున్నాం. ఇల్లు లేదు మాకు, జాగా లేదు, ఏమి లేదు. ఇప్పుడు ఆయన కూడా లేడు. సంతోషమే సార్, కానీ మా ఆయన లేకపోయినా బాధ ఉంది.
పొన్నకంటి లక్ష్మి నా పేరు. మాది వచ్చేసి ఓబ్లేపల్లి గ్రామం. మాకు ఇల్లు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది సార్. చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాము. ఇప్పుడు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం. చాలా రోజులు గత తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ట్రై చేసినాం, రాలేదు సార్. ఇప్పుడు congress వచ్చిన తర్వాత వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది సార్. ఏం లేదు సార్, ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు సార్, ఫ్రీగానే ఇచ్చిండ్రు. ఇంతవరకు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు, మేము అడగలేదు కూడా. ఫ్రీగా వచ్చినందుకు చాలా thanks చెప్తున్నాం, చాలా ధన్యవాదాలు చెప్తున్నాం ఈ congress ప్రభుత్వానికి సార్. ఎమ్మెల్యే గారికి చాలా thanks చెప్తున్నాం సార్.
మేమా 4 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం. ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాం వస్తుందని. ఇప్పుడు మాకు నిజమైంది కల. సంతోషంగా ఉంది, సంతోషంగా ఉంది సార్. మాకు తిరిగినాము, తిరిగితే టైం పడుతుంది టైం పడుతుంది అని చెప్పుకుంటూ వచ్చాను. ఈరోజు టైం వచ్చింది. ఏమి ఇవ్వలేదు సార్, ఏమి ఇవ్వలేదు. మా ఇంటికి వచ్చి చూసి మా పరిస్థితి బాగాలేనందుకు.
Block 4, flat number 25, ground floor.
Block 4, flat number 25, ground floor. Serial number 14, A Lakshmi.
Block 2, flat. Serial number 12, 12, 12. K Aruna, wife of Raghavendra Goud.
Aruna, wife of Raghavendra Goud.
Serial number 7, Vislavath Anitha, wife of Vislavath Ganesh. Serial number Orsu Balamma. Serial number 1, గతంలో డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పడం జరిగింది. గతంలో ఉన్న ప్రభుత్వాలు కొన్ని వేల మంది ఆశపడ్డారు. కానీ వాళ్ళ 10 సంవత్సరాల కాలంలో కొన్నిటినే వాళ్ళు పూర్తి చేయగలిగారు. చాలా తక్కువ, 1% కూడా ఇవ్వలేకపోయింది. దాంట్లో నేను అధికారంలోకి వచ్చిన తర్వాత సగం సగం నిర్మాణంతో ఉన్నాయి. వాటన్నిటిని కూడా మళ్ళీ పూర్తి చేయడము, వాటికి కావాల్సిన వాటర్ సప్లై కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఇంకా మిగతావన్నిటిని కూడా ఓ 9 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి మళ్ళీ వాటిని కంప్లీట్ చేసే దిశలో ఆర్డర్స్ ఇప్పించి కాంట్రాక్టర్లకు కూడా అప్పచెప్పడం జరిగింది. కొన్ని పూర్తయినాయి, కొన్ని త్వరలోనే పూర్తవుతాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటి అంటే, లబ్ధిదారులను గుర్తించడంలో గతంలో లాగా ఎమ్మెల్యే ఎవరికి చెప్తే వాళ్ళకి ఇవ్వడమో, నాయకులు ఎవరికి చెప్తే వాళ్ళకి ఇవ్వడమో జరగలే. ఇది మీరు అందరు కూడా ఆలోచన చేయాలి. అధికారులకు స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం. ఒకవేళ గ్రామాల్లో ఉన్న రాజకీయ నాయకులు కూడా ఫలానా వాళ్ళు పేదవారు అని చెప్తే అధికారులకు చెప్పమని చెప్పినాం. ఒకరికి 2 సార్లు వాళ్ళ పరిస్థితిని చూసి వాళ్ళు నిజంగా అర్హులో కారు అని చెప్పి బేరీజు వేసుకున్న తర్వాత వాళ్ళు లిస్ట్ ప్రిపేర్ చేయడం జరిగింది. దాంట్లో చౌదర్పల్లి గ్రామంలో ఎలిజిబుల్ అప్లికేషన్స్ 58 అప్లికేషన్స్ వచ్చినాయి. దాంట్లో స్క్రూటినీ చేసి ఎలిజిబుల్ అప్లికేషన్స్ 40, ఇంట్లో ఉన్నాయి 32. సో అవన్నీ మీ ముందే లక్కీ డిప్ తీస్తాం. ఎవరికి వస్తుంది అనేది మన అదృష్టం, దాన్ని బట్టి ఎవరికి వస్తుందో వాళ్ళకు వస్తుంది. ఆ రాని వాళ్లకు మిగతా ఇంకో రకంగా రేపు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడమా ఇంకోటి ఇవ్వడమా ఆలోచన చేస్తాం. ఎక్కడ కూడా నేను నీకు ఇల్లు ఇప్పిస్తా అని చెప్పి తీసుకోవడం కానీ, గతంలో లాగా మావోడని ఇవ్వడం కానీ, ఇంకో పార్టీ అని కానీ అట్లా లేదు. కేవలం పేదవాళ్ళకి దక్కాలే. ప్రభుత్వ పథకాలన్నీ కూడా మధ్యవర్తులు దళారీ లేకుండా పేదలకు చెందాలన్న ఒకటే ఒక ఉద్దేశంతో లాస్ట్ కొద్దిగా లేట్ అయినా సరే పారదర్శకంగా ఉండాలి అని చెప్పి నిర్ణయం తీసుకోవడంతో ఒకటికి 2 సార్లు ఈ కార్యక్రమం జరిగింది. సో చౌదరిపల్లిలో మనకు 32 ఇండ్లు ఉంటే 58 అప్లికేషన్స్ వస్తే 40 అప్లికేషన్స్ ఎలిజిబుల్, మిగతా 18 మంది ఎలిజిబుల్ కాదు వివిధ రీతిలో. ఆ 40 మందిలో ఇప్పుడు పెట్టి డ్రా తీస్తారు, 32 వస్తాయి. మాచన్పల్లి తాండా వెంకటాపూర్ దగ్గరది 64 ఇండ్లు కట్టినాం, 88 అప్లికేషన్స్ ఆ ఊర్లో వచ్చినాయి, 33 ఎలిజిబుల్ ఉన్నాయి. ఆ 33 ఎలిజిబుల్లో ఈరోజు హౌస్ 30 హౌస్లకు ఆ 33 ఎలిజిబిలిటీ వాళ్ళ డ్రా తీస్తారు. ఫతేపూర్లో 40 ఇండ్లను కట్టడం జరిగింది, 72 అప్లికేషన్స్ వచ్చినాయి, ఎలిజిబుల్ అప్లికేషన్స్ 49. ఈసారి డిస్ట్రిబ్యూట్ చేసేటి 32, అంటే 32 మందికి డ్రా తీసి ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. ఓబ్లాయిపల్లిలో 32 ఇండ్లను కడితే 71 అప్లికేషన్స్ వచ్చినాయి, కానీ కేవలం 20 మందే ఎలిజిబుల్ ఉన్నారు. ఆ 20 మందిదే తీస్తారు. కోడూరులో 56 ఇండ్లను కట్టిండ్రు. 189 అప్లికేషన్స్ వచ్చినాయి. దాంట్లో ఎలిజిబిలిటీ ఉన్నది 41 మాత్రమే. ఎందుకు ఎలిజిబిలిటీలో ఎగిరిపోతారంటే గతంలో మీకు ఇందిరమ్మ ఇండ్లు రావడము రకరకాల కండిషన్స్ ఉన్నాయి. లోన్ తీసుకున్న వాళ్ళు మిగతా అన్ని గవర్నమెంట్ ఇచ్చిన కండిషన్స్ ప్రకారంగా ఎలిజిబిలిటీ నిర్ధారణ చేసి మిగతా వాటిని పక్కన పెట్టి ఎలిజిబుల్ వాళ్ళని ముందల పెట్టిండ్రు. మాచన్పల్లిలో 32 ఇండ్లుంటే 45 అప్లికేషన్స్ వచ్చినాయి. దాంట్లో 25 ఎలిజిబిలిటీ అయినరు, వాళ్లకు డిప్పు తీస్తారు. దీంట్లో నా ప్రమేయం కానీ మా నాయకుల ప్రమేయం కానీ ఎవరి ప్రమేయం లేదు. నేను ఒక్కరికి ఫోన్ చేసి వీళ్ళకి ఇయ్యొద్దు వీళ్ళకి ఇయ్యి అని చెప్పలే. ఎందుకంటే అందరి పేదవాళ్ళకు కూడా ఇండ్ల మీద హక్కు ఉంది కాబట్టి ఎవరికి వస్తే వాళ్ళు లక్కీ డిప్పు తీసి తీయాలి అన్న నిర్ణయం తీసుకున్నాం. అధికారులు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి వాళ్ళు ఈ కార్యక్రమం చేసిండ్రు. ఎవరికైతే రావు అమ్మా ఇందిరమ్మ ఇండ్లు, మీరు ఎలిజిబుల్ అయితే ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా మీకు వస్తాయి. ఎలిజిబుల్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఇండ్లు కట్టించాలనే మా గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. మన నియోజకవర్గంలో 3500 ఇండ్లు ఉన్నాయి. ఎలిజిబిలిటీ వాళ్ళకు కొందరికి ఇచ్చినాం, కట్టుకుంటున్నారు. ఇంకా సెకండ్ ఫేజ్లో ఇంకా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి ఇస్తాం. కాబట్టి ప్రతి పేదవాడికి కూడా ఇల్లు కట్టియాలి అని చెప్పే ఆలోచనే మా ప్రభుత్వానికి ఉంది తప్ప బంగ్లాలు ఉన్నోళ్లకు కార్లు ఉన్నోళ్లకు ఇల్లు కట్టియం మేము. ఎక్కడైనా పొరపాట్లు జరిగినా మా దృష్టికి తీసుకొస్తే దాన్ని సరిచేసే ప్రయత్నం చేస్తాం. పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా రూల్స్ ప్రకారంగానే మేము ఇండ్లను డిస్ట్రిబ్యూట్ చేయదలుచుకున్నాం. ధన్యవాదాలు.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.